హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే మాత్రం చాలా చాలా బాగున్నానండి. సో నా వీడియోస్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తే లైక్ చేసి ఫాలో అయితే చేయండి. అలాగే నా వీడియోస్ మీకు ఎలా అనిపించిందో చిన్న కామెంట్ అయితే చేయండి. సో ఇవాళ వీడియో ఏంటంటే, నేను మొన్న సమ్మర్ హాలిడేస్కి అనేది అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళానండి. సో అప్పుడైతే నేను ఇంక జున్ను బూరెలు అనేది చేశానమాట. సో ఆ వీడియో పెడదాం అనుకున్నాను, కానీ ఇప్పుడు వారాహిదేవి నవరాత్రులు వీడియోలు పెట్టాను కదండి. ఇంకా అవి అయిపోయిన తర్వాత అయితే ఈ వీడియో పెడదామని అయితే ఇప్పుడు దాకైతే పోస్ట్ చేయలేదండి. సో చాలా అంటే చాలా బాగా వచ్చాయండి జున్ను బూరెలు అయితే. ఇదేమి నా సొంత రెసిపీ కాదండి, ఇదైతే మనం ఇన్స్టాలో చూసి చేస్తున్నాను అనమాట. చాలా బాగున్నాయి అనమాట. ఆవిడ చాలా బాగా చేస్తున్నారు వంటలు అయితే మాత్రం, చాలామందికి తెలిసే ఉంటుంది. ఇంక ఈ జున్ను బూరెలు అనేది కొంచెం కొత్తగా ఉంది కదా అని చెప్పేసి ఈ రెసిపీ అయితే ట్రై చేశానండి. యాస్టీజ్కి అయితే చాలా బాగా వచ్చాయి. సేమ్ ఆవిడ ఎలా అయితే చేశారో నేను అలానే చేశాను అనమాట. ఫస్ట్ అయితే మనము ఒక రెండు మూడు లీటర్ల దాకా అయితే పాలు అనేది తీసుకోవాలి. నేనైతే మాత్రం రెండు లీటర్ల పాలు అనేది తీసుకున్నానండి. ఇంకా అవైతే మాత్రం ఒక గిన్నెలో వేసేసి కొంచెం అది మరిగిన తర్వాత అందులో కొంచెం లెమన్ వేసి బాగా దాన్ని ఇరగ్గొట్టేయాలన్నమాట. సో ఇరగ్గొట్టిన తర్వాత అయితే మాత్రం కొంచెం చల్లారిన తర్వాత అందులో కొంచెం నార్మల్ వాటర్ కూడా వేసేసి ఇంకా అదైతే మనం వడబోసుకోవాలండి. చాలా అంటే చాలా బాగా వస్తాయి అనమాట. ఇక్కడైతే మా వాళ్ళు ఇంకా నన్ను వేసుకుంటున్నారనమాట, ఎలా వస్తాయండి మా మీద ప్రయోగం చేస్తున్నా కదా అని చెప్పేసి, కానీ బాగానే వస్తాయి అని అయితే మాత్రం చెప్తున్నాను. అయితే ఇంకా తర్వాత అయితే ఇంకా అది బాగా వడబెట్టుకున్న తర్వాత ఇంక మనం దాన్ని కొంచెంసేపు అయితే పక్కన పెట్టేయాలి. కొంచెం నార్మల్ కూడా వాటర్ వేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఇంకా నేను పంచదార పాకం అయితే తీస్తున్నానండి. ఫస్ట్ అయితే మాత్రం ఒక ఎక్కువ పంచదార అనేది పట్టదండి, ఎవరు స్వీట్నెస్ తగ్గట్టు వేసుకుంటారు కదా. నేనైతే కొంచెం స్వీట్ ఎక్కువ తింటానని చెప్పేసి కొంచెం ఎక్కువ వేసాను అనమాట. అంటే పావు కేజీ కంటే కొంచెం తక్కువ అనమాట. అది కొంచెం పాకంలా రావసరం లేదండి, లైట్గా కరిగినంత వరకు అయితే సరిపోతుంది. ఆ తర్వాత మనము జున్ను నిరగొట్టుకుంటున్నాం కదా, సో అది వేసేయడమే పంచదారలోనే. అందులో నేను ఇంకా నేను కొంచెం కొబ్బరి కూడా వేయాలండి. కొబ్బరి వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు కదా. సో కొబ్బరి వేయడం వల్ల మంచి టేస్ట్ అయితే వచ్చిందనమాట. సో కంపల్సరీగా వేయండి, చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఇంకా మనకు ఒక కొబ్బరికాయ అయితే పడుతుందండి. నేను మొత్తం ఒక కొబ్బరికాయ మొత్తం కూడా బాగా దాన్ని మిక్సీలోనే వేసేస్తే తురిమేసామన్నమాట. ఇంక తురిమేసి ఇంకా అది కూడా వేసాను అనమాట. అది కొంచెం చల్లారాలండి. చల్లారితే ఇంకా చాలా బాగా వస్తుంది అనమాట. ఇంకా మొత్తం పాకం అంతా కరిగిన తర్వాత కొంచెం చల్లారాలి, కొంచెం దగ్గరగా అయినంత వరకు అయితే ఇంకా దాంట్లో నెయ్యి వేసేసి అయితే మనం ఉండల్లో అయితే చుట్టుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. మా వాళ్ళకైతే చాలా బాగా నచ్చిందనమాట. నేను చాలా రకాల బూరెలు అనేది చేస్తాను కదా, సో అందుకే నన్ను ఎక్కువగా చేయమంటారు ఇంక బూరెలు అనేది. మా అమ్మకి ఎక్కువగా బూరెలు అవి ఏం రావండి. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత తనకి ఏదైనా తినాలనిపిస్తే ఇంక పెసర బూరెలైనా గో ఏవైనా సరే ఇంకా ప్రసాదం బూరెలైనా సరే చేస్తానన్నమాట. అయితే చాలా బూరెలు అనేది చేశాను, కానీ అన్నీ పెడతాను కదా ఇంటి ఇక్కడ ఉండేటప్పుడు అని చెప్పేసి కొన్ని పెట్టలేదు, తీయలేదనమాట. ఇదంతే కొంచెం కొత్తగా అనిపించి ఇంక ఈ వీడియో అయితే నేను ఇంక వీడియో తీసాను.